గ్రామీణ ప్రాంతాల క్రీడాకారుల ప్రతిభ వెలికి తీసేందుకే సీఎం కప్ క్రీడా పోటీలను ప్రభుత్వం నిర్వహిస్తుందని మండల ప్రత్యేక అధికారి జెడ్పీ సీఈఓ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం నర్సింగపూర్ జిల్లా పరిషత్ పాఠశాలలో మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నృత్యాలు చేసి పలువురిని అలరించారు. ఈ సందర్భంగా బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు కూస రవీందర్ క్రీడాకారులకు టీషర్ట్లు పంపిణీ చేశారు. జెడ్పీ సీఈఓ ఎంపీడీఓ జయశీలులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి విద్యార్థి క్రీడాకారుడుగా ఎదిగి జాతీయ స్థాయిలో ఉన్నత స్థాయికి ఎదగాలని పిలుపునిచ్చారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల స్నేహభావం పెరుగుతుందన్నారు. ఇతర ప్రాంతాల నుండి వచ్చిన క్రీడాకారులు పరిచయాలు చేసుకోవడం, మెలకువలను నెమరు వేసుకోవడం అవుతుందన్నారు. ఇక ఈ కార్యక్రమంలో పంచాయతీ అధికారి శ్రీధర్, మండల విద్యాధికారి Shravan, AMC chairman Boini Ellesh Yadav, BCCL జిల్లా అధ్యక్షులు కూస రవీందర్, కాంగ్రెస్ పార్టీ అధినేత మండల అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, మాజీ ఉమ్మడి జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ ముదుగంటి సురేందర్ రెడ్డి, మాజీ ZPTC Bolumala Shankar, AMC vice chairman Nimna Vinod Reddy, అదేవిధంగా కౌడగాని వెంకటేష్, కార్యదర్శి శేఖర్, ఆయా గ్రామాల కార్యదర్శులు పాల్గొన్నారు.
కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సీఎం కప్ క్రీడల్లో భాగంగా మన మండలాన్ని జిల్లా స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయిలో క్రీడా పోటీల్లో ఉత్తమ ప్రదర్శన ఇచ్చి మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుతూ.
చొప్పదండి శాసనసభ్యులు మరి ఉపాధ్యాయులు కోరిక మేరకు ఒక్కసారి విజిట్ చేస్తే తెల్లారే కలెక్టర్ గారు వచ్చి మరుసటి రోజే జడ్పీ సీఈఓ ప్రత్యేక అధికారి 5 లక్షలు మంజూరు చేసి ఒక నెల రోజుల్లో ఆ స్కూల్ను ప్రారంభించడం నాకు చాలా గర్వకారంగా ఉంది. ఇదే ప్రజాప్రభుత్వానికి నిదర్శనం. 13 సంవత్సరాలు ఒక స్కూల్ మూతపడ్డదంటే మరి ఎంత దౌర్భాగ్యమో గతంలో ఆలోచించండి. ఎందుకంటే ఒక దేవాలయం కన్నా గొప్పది స్కూలు.